వందే భారత్ రైళ్లు మరొక రికార్డును నెలకొల్పాయి. పట్టాలు ఎక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఐదు వేలకు పైగా ట్రిప్పులు పూర్తి చేశాయి. ఈ హై స్పీడ్ నెట్వర్క్ మూడు కోట్ల మందికి పైగా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చింది. ఇరవై నాలుగు రాష్ట్రాలను, రెండు వందల ఎనభై జిల్లాలను కవర్ చేస్తూ వందే భారత్ జయహో భారత్ అంటూ దూసుకెళ్తోంది. ఒక్కో బెంచ్ మార్క్ దాటుకుంటూ ట్రైన్ పరుగులు తీస్తోంది.
మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారైన వందే భారత్ ట్రైన్ భారతీయ ప్రయాణికుల జీవన శైలిలో భాగమవుతోంది. ప్రస్తుతం యాభై నాలుగు రైళ్ల నెట్వర్క్తో నడుస్తున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ ఫిబ్రవరి పదిహేను రెండు వేల పంతొమ్మిదిన పట్టాలెక్కింది. అప్పటి నుంచి ఈ ఏడాది ఆగస్టు ఇరవై వరకు మొత్తం ముప్పై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ట్రిప్పులను పూర్తి చేసిందని రైల్వే శాఖ లెక్కలు చెబుతున్నాయి. మూడు పాయింట్ ఒకటి ఏడు కోట్ల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు తీసుకెళ్లింది. ఇరవై నాలుగు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని రెండు వందల ఎనభై జిల్లాలను కవర్ చేస్తూ సాగుతోంది ఈ నెట్వర్క్. ఇప్పటివరకు వందే భారత్ రైళ్లు ప్రయాణించిన దూరం భూమిని మూడు వందల పది రౌండ్లు చుట్టిన దానితో సమానమంటున్నారు రైల్వే అధికారులు. మెరుగైన కనెక్టివిటీ కోసం ప్రవేశపెట్టిన వందే భారత్ పోర్ట్ఫోలియో నానాటికి విస్తరిస్తోంది. లక్షలాది మంది ప్రయాణికులకు లగ్జరీ జర్నీ అనుభూతిని అందిస్తోంది. రైళ్లలో అత్యాధునిక ఫీచర్లు ప్యాసింజర్లను ఆకట్టుకుంటున్నాయి. వేగానికి వేగం, సేఫ్టీకి సేఫ్టీ, ఆదా అవుతున్న సమయం భారతీయ రైల్వే వ్యవస్థలో కొత్త అధ్యాయాన్ని లిఖిస్తున్నాయి. ఒక్కో బెంచ్ మార్క్ దాటుకుంటూ వందే భారత్ దూసుకుపోతోంది. Vande Bharat semi high speed modern రైళ్లు ప్రపంచ స్థాయి రైల్వే వ్యవస్థకు ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాయనడంలో అతిశయోక్తి లేదు. ఇంటెలిజెంట్ బ్రేకింగ్ సిస్టమ్, ఆటోమేటిక్ డోర్లు, జీపీఎస్ ఆధారిత సమాచార వ్యవస్థ, బయో వ్యాక్యూమ్ టాయిలెట్లతో ప్రయాణికులు రిలాక్స్గా గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు. దీంట్లోని రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ విద్యుత్ శక్తిని ముప్పై శాతం వరకు ఆదా చేస్తాయి. రైళ్లలో ఎగ్జిక్యూటివ్ క్లాస్ కోచ్లు, ఫ్లెక్సిబుల్ ఎర్గోనామిక్ సీట్లు, ఇతర ఫీచర్లను ఎప్పటికప్పుడు రైల్వే శాఖ అప్డేట్ చేస్తోంది. వేగవంతం, సుఖవంతమైన ప్రయాణానికి మారుపేరైన వందే భారత్ రైళ్లను మరింతగా విస్తరించే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా వందే భారత్ రైలును విశాఖకు నడిపేందుకు ఈస్ట్ కోస్ట్ రైల్వే సిద్ధపడుతున్నట్టు సమాచారం. ప్రస్తుతం విశాఖపట్నం టు సికింద్రాబాద్ రెండు రైళ్లు రాకపోకలు సాగిస్తున్నాయి. మూడో వందే భారత్ రైలును దుర్గ్ విశాఖపట్నం మధ్య నడిపేందుకు ఒడిశా ప్రభుత్వం చర్యలు చేపట్టిందని తెలుస్తోంది. త్వరలో స్లీపర్ కోచ్ కూడా పట్టాలెక్కబోతోంది.